మీరు కూడా మా అమ్మలాగే నన్ను చాలా బాగా అర్థం చేసుకున్నారు. Thank you అని అమర్కి ముద్దు పెట్టి, నేను వెళ్తున్నానని బాధపడకండి, మళ్ళీ తప్పకుండా వస్తాను అని అందరికీ బాయ్ చెప్పి ఆరు పాప ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటుంది. బుజ్జమ్మేంటి ఇంకా రాలేదు, బాబాయ్ కూడా ఇంకా తీసుకురాలేదేంటని బాగి చాలా కంగారు పడుతూ ఉంటే అప్పుడే అమ్మ అంటూ బుజ్జమ్మ పరుగులు పెడుతూ వస్తుంది. బుజ్జమ్మ బుజ్జమ్మ ఏంటి ఇంత లేటు అని బాగి ముద్దులాడుతూ ఉంటుంది. అక్కడ పిల్లలతో పాప ఆడుకుంటుంటే లేట్ అయిందమ్మా తీసుకురావటానికి, ఆట పూర్తి కాగానే తీసుకువచ్చానులే అని రాజుగారు చెప్తే, లేదు తాతయ్య నన్ను ఆట మధ్యలోనే తీసుకువచ్చేశారని పాప చెప్తుంది. ఏంటి బుజ్జమ్మ రాత్రిళ్ళ ఆటలేంటి, early go to rise early go to bed అని చెప్పాను కదా, ఇంతకి తిన్నావా అని బాగి అడగడంతో తిన్నానమ్మా, వాళ్ళు చాలా రకరకాల వంటలు చేశాను, బాగా తిన్నానని పాప చెప్తుంది. అన్ని రకాల వంటలు ఎందుకు చేశారు, ఏదైనా ఫంక్షనా అని బాగి అంటే, లేదమ్మా ఆ అక్క వాళ్ళ డాడీ చాలా మంచివాడు, నేను వెళ్ళానని అన్ని రకాల వంటలు చేయించాడు అని పాప చెప్తుంది. అవునా, ఇంతకీ ఆ ఇండ్లు ఎక్కడా అని బాగి ప్రశ్నిస్తూ ఉంటే, ఆ అడ్రస్సు నాకు తెలీదమ్మా, కానీ ఇండ్లు చాలా బాగుంది, ఇంటి చుట్టూ పెద్ద పెద్ద గోడలు, కాంపౌండ్ వాళ్ళు, తర్వాత పెద్ద లాన్ ఉంది, ఇంట్లోకి వెళ్ళగానే పెద్ద హాలు, పక్కనే కిచెను, అటు పక్కేమో బెడ్రూమ్లో, పైకి వెళ్ళటానికి మెట్లు అని ఆరు పాప చెప్తూ ఉంటే బాగి అమర్ వాళ్ళ ఇంటిని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అమ్మ అమ్మ ఇక వెళ్ళి నిద్రపోమ్మా, అమ్మ చెప్పింది కదా అని రాజుగారు మధ్యలో అడ్డుపడుతూ ఉంటారు. ఆగండి బాబాయ్, బుజ్జమ్మ చెప్తున్నది ఆ ఇంటి గురించేనా అని బాగి ప్రశ్నిస్తూ ఉంటే, చూడమ్మా ప్రతి ఇంటికి పెద్ద కాంపౌండ్ వాళ్ళు, లాను, కిచెను అన్నీ ఉంటాయి కదా, ఆ ఇండ్లు కాదమ్మా అని రాజుగారు చెప్తుంటే, ఏమో బాబాయ్ పాప చెప్తుంటే నాకైతే అదే ఇండ్లు గుర్తుకు వస్తోందని బాగి అంటుంది. ఏ ఇండ్లమ్మా అని ఆరు పాప అడగటంతో నీకు తెలీదులే అని బాగి చెప్తుంది. అమ్మ బుజ్జమ్మ వెళ్ళి పడుకో అని రాజుగారు చెప్తుంటే, అమ్మ నేను పడుకోవాలంటే ముందు నువ్వు బెడ్ సర్దాలి కదా, సర్దావా అని ఆరు పాప అనడంతో, లేదు నేను సర్దేసి వస్తానని బాగి వెళ్తుంది. చూడమ్మా నువ్వు ఎప్పుడు కూడా ఆ ఇంటి గురించి, ఆ పిల్లల గురించి, అంకుల్ గురించి అమ్మతో చెప్పకు, అలా చెప్పావే అనుకో నిన్ను ఆ ఇంటికి మళ్ళీ ఇంకెప్పుడు పంపించదు అని రాజుగారు చెప్తారు. ఏ ఎందుకు, వాళ్ళు మంచి వాళ్ళే కదా, మీరెందుకు ఇలా చెప్తున్నారని ఆరుపాప అడగటంతో, అంటే వాళ్ళు మంచి వాళ్ళే అమ్మా, కానీ ఆ అంకులు మిలిటరీ అంకులు కాబట్టి అమ్మ మళ్ళీ పంపించదు, అమ్మకి మిలిటరీ వాళ్ళంటే నచ్చదు అని రాజుగారు చెప్పడంతో, నేను కూడా చదువుతున్నది మిలిటరీ స్కూల్లోనే కదా, అమ్మకి ఎందుకు ఇష్టం లేదని పాప ప్రశ్నిస్తూ ఉంటుంది. అదంతా కాదమ్మా, స్కూల్ వేరే ఇండ్లు వేరే, నువ్వు ఆ ఇంటికి వెళ్ళాలనుకుంటే వాళ్ళ గురించి నువ్వు అమ్మకి అస్సలు చెప్పకూడదు అని రాజుగారు చెప్పడంతో అలాగేనని పాప చెప్తుంది. అమర్ రాథోడ్ కార్లో వెళ్తూ ఉంటే ఎఫ్ఎం వస్తూ ఉంటుంది. దాంతో ఒక్కసారిగా అమర్ బాగీని గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఏంటి సార్ ఎఫ్ఎంలో వాయిస్ వినగానే మీకు మిస్ అమ్మే గుర్తుకు వచ్చిందా అని రాథోడ్ చెప్తుంటే, అప్పుడే కరుణని చూసేసి అమర్ రాథోడ్ కారాపు అని అనడంతో సార్ మిస్సమ్మ ఫ్రెండ్ కరుణ సార్ అని రాథోడ్ అంటాడు. పాపం తను ఏదో ప్రాబ్లంలో ఉన్నట్లుందని రాథోడ్ అంటే ప్రాబ్లంలో ఉన్నది కరుణ కాదు, అదిగో అతను అని అమర్ చూపిస్తూ ఉంటాడు. ఇక కరుణ ఏంటి నేనంటే నీకు లెక్క లేకుండా అయిపోయిందా, నన్ను గుద్దేసి ఇలా బైకుని అడ్డు తీయకుండా నాతోనే గొడవ పడుతున్నావా అని అతన్ని బెదిరిస్తూ డామినేట్ చేస్తూ ఉంటుంది. ఆ కరుణ మేడం అంటూ రాథోడ్ రావటంతో ఓ రాథోడ్ గారు మీరా అని ఇంతకీ అమర్ సార్ ఎట్లున్నారు అని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఏంటయ్యా ఆడపిల్లలతో ముందు వెళ్ళు వెళ్ళు అని రాథోడ్ చెప్పటంతో అతను వెళ్ళిపోతాడు. అదిగో అక్కడున్నారు అమర్ సార్ అని రాథోడ్ చూపించగానే hello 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 Amar sir నమస్తే అంటూ కరుణ పరుగులు పెడుతూ వస్తుంది. ఏంటి సార్ నేను పలకరిస్తే కూడా పలకటం లేదు, భాగ్యం మీద ఉన్న కోపాన్ని నా మీద చూపిస్తే గెట్ల సార్, అసలు ముఖం వైపు కూడా చూడట్లేదు అని ఇంతకీ బాగి ఎట్లున్నది సార్ అని కరుణ ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటుంది. అది నువ్వే చెప్పాలని అమర్ అంటే నాకెట్లా తెలుస్తుంది సార్ అని కరుణ అంటుంది. ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్ కదా, ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటారు కదా, నువ్వే చెప్పాలని అమర్ అంటే అమ్మ తోడు సార్, ఆ 5 ఏండ్ల నుండి అసలు అది నాకు ఫోన్ చేయలేదు, నేను కూడా మాట్లాడలేదు సార్ అని కరుణ చెప్తుంటే ఇక అమర్ చాలా బాధగా నాతో కూడా అంతే, ఆ రోజు పుట్టిన పాపని తీసుకువెళ్ళిపోయింది, నాకు పిల్లలకి దూరంగా వెళ్ళిపోయింది, నా కూతుర్ని తీసుకొని వెళ్ళిపోయింది, అప్పటి నుంచి నేనేం తప్పు చేశానా అని ఆ టార్చర్ని నేను అనుభవిస్తూనే ఉన్నాను, అదేంటన్నది తెలియక చాలా బాధపడుతున్నాను అని అమర్ చెప్తూ ఉంటే అప్పుడే బాగి వీళ్ళకి ఎదురుగా వస్తూ ఉంటుంది. బాధపడకండి సార్, బాగి తప్పకుండా తిరిగి వస్తుంది అని కరుణ చెప్తుంది. నాకేం తను తిరిగి రావాలని లేదు, తన మీద నాకు చాలా కోపంగా ఉంది అని అమర్ చెప్తాడు. అవును సార్, నాకు కూడా దాని మీద పీకల్లోతు కోపంగా ఉంది, అది కనుక కనపడాలి, దాన్ని నాలుగు గుద్దులు గుద్దేస్తాను అని వస్తున్న బాగిని కరుణ చూసేసి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి చెప్తూ ఆగిపోయావు అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటారు. Sir Baaghi sir, Baaghi sir అని కరుణ చెప్తుంటే ఎక్కడ ఎక్కడ అని అమర్ రాథోడ్ ప్రశ్నిస్తూ ఉంటారు. అదిగో అక్కడ అని మళ్ళీ కరుణ తిరిగి చూడగానే అక్కడ బాగి ఉండదు. అక్కడ ఎవరు లేరు కదా అని రాథోడ్ అంటే లేదు గిప్పుడే నేను చూశాను, ఖచ్చితంగా చూశాను, నేను నా ఫ్రెండ్ని గుర్తుపట్టలేనా అని ఉండు ఆగండి అంటూ కరుణ అక్కడికి వచ్చేసి చుట్టుపక్కల మొత్తం వెతుకుతూ ఉంటుంది. అయితే కరుణ కంట పడకుండా బాగి అక్కడే ఒక చోట దాక్కొని ఉంటుంది. కరుణ పక్కకు వెళ్ళగానే వీళ్ళేం మాట్లాడుకుంటారా అని మళ్ళీ వచ్చి వింటూ ఉంటుంది. ఎక్కడ ఎక్కడ అక్కడ ఎవరూ లేరు కదా అని మళ్ళీ రాథోడ్ ప్రశ్నిస్తూ ఉంటే లేదు నేను ఖచ్చితంగా చూశాను, నా ఫ్రెండ్ నేను చాలా బాగా గుర్తుపట్టగలను, ఒక్కసారి చూస్తే అట్టే గుర్తుపట్టేయగలను, చేతిలో కూరగాయల సంచి ఉంది, పచ్చ రంగు చీర కట్టుకుంది అని కరుణ చెప్తుంటే నువ్వు అంతా భ్రమ పడుతున్నావు, ఇందాకే టచ్లో లేదని చెప్పావు, ఇప్పుడే చూశానని చెప్తున్నావు, అంతా భ్రమలో ఉన్నావమ్మా అని రాథోడ్ అంటాడు. లేదు సార్ నేను నిజమే చెప్తున్నాను, మనల్ని చూసి దాక్కున్నట్లు ఉంది అని కరుణ అంటే ఎనఫ్ కరుణ, నన్ను చూసి దాక్కున్న వాళ్ళ గురించి నేను అస్సలు ఆలోచించను, ఎప్పుడైతే నన్ను వదిలేసి నన్ను కాదనుకొని వెళ్ళిపోయిందో నాకు కూడా తను అవసరం లేదు, కార్తీ రాథోడ్ అని అమర్ చెప్తుంటే గట్లయితే మరి బాగి గురించి నన్నెందుకు అడిగినట్లు అని కరుణ మనసులో అనుకుంటూ ఉంటుంది.
చూడు నూడిల్స్ పాప, సార్ అలాగే మాట్లాడతారు కానీ మిస్సమ్మ కనిపిస్తే మాకు ఫోన్ చేసి చెప్పు అని రాథోడ్ చెప్తుంటే, ఇందాక కనపడింది చెప్పాను కదా అని కరుణ అంటుంది. అబ్బా ఊహల్లో కాదు, నిజంగా కనిపిస్తే చెప్పు అని రాథోడ్ వెళ్తాడు. అమర్ మాటలు విన్న బాగి చాలా బాధపడుతూ ఉంటుంది. అదేంటి ఇట్లా కనపడి గిట్ల ఎట్లా మాయమవుతుంది, నాదైతే ఊహ కాదు, ఏదో ఒకటి చేసి కనిపెట్టాలి అని కరుణ అనుకుంటూ ఉంటుంది. అరే డాడ్ రాథోడ్ అప్పుడే వెళ్ళిపోయారా, స్కూల్ బస్సు కూడా వెళ్ళిపోయి ఉంటుంది, ఇప్పుడు నన్ను స్కూల్కి ఎవరు తీసుకువెళ్తారు అని అంజు అనుకుంటూ ఉంటే అప్పుడే మనోహరి అక్కడికి వచ్చి, అంజు నేనున్నాను కదా తీసుకువెళ్తానని మనోహరి అంటే, thank you aunty, రండి ఆంటీ వెళ్దామని అంజు కారు దగ్గరికి వెళ్తుంది. అదేంటి మనోహరి ఈ మధ్య నువ్వు స్కూల్కి తీసుకువెళ్తున్నావు ఏంటని చెంబ అడుగుతూ ఉంటే, నేను ఆశ్రమానికి తీసుకువెళ్తున్నాను, అది బాగి కూతురు అవునో కాదో నాకు సాక్ష్యాలతో సహా కావాలి అని మనోహరి చెప్తుంది. నీకు కరెంట్ షాక్ కొట్టింది కదా, అంతకన్నా రుజువు ఇంకేం కావాలని చెంబ అంటే, లేదు సాక్ష్యాలు కావాలని చెప్పాను కదా, అది కన్ఫర్మ్ చేసుకోవటానికే వెళ్తున్నాను. ఇప్పుడు అక్కడ అంజుని బాగి చూసినా బాగిని అంజు చూసినా ఆ బాగి కూతుర్ని తీసుకుని దూరంగా వెళ్ళిపోతుంది, నేను మాత్రం బయట ఉండి అంజుని లోపలికి పంపిస్తాను అని మనోహరి చెప్తుంది. అంజు మనం ఆశ్రమానికి వెళ్ళి బుజ్జమ్మని కూడా తీసుకుని వెళ్దామా అని మనోహరి అనడంతో, అలాగే ఆంటీ, అప్పుడు తాతయ్యకి బుజ్జమ్మని స్కూల్కు తీసుకొచ్చే బాధ కూడా తప్పుతుంది, బుజ్జమ్మ కూడా చాలా సంతోషపడుతుందని అంజు అంటే, నువ్వు ఓకే అంటేనే లేకుంటే లేదు అని మనోహరి అంటుంది. నాకు డబ్బులు ఓకే ఆంటీ, పదండి వెళ్దాం అని అంజు గేర్ మీద చేయి వేస్తుంది. అలాగే అంటూ స్టార్ట్ చేయటానికి మనోహరి కూడా గేర్ మీద అంజు చేయి మీద చేయి వేస్తుంది. ఉన్నట్లుండి ఎప్పుడూ లేనిది మనోహరికి తన కూతురు గుర్తుకు వస్తూ ఉంటుంది. ఏంటంటే అలా ఆలోచిస్తున్నారని అంజు అడగటంతో అబ్బే ఏం లేదని కార్ డ్రైవింగ్ చేస్తూ, అదేంటి అంజు చేయి తగిలితే ఎప్పుడూ లేనిది ఎందుకు నాకు నా కూతురు గుర్తుకు వస్తోంది అని మనోహరి అనుకుంటూ ఉంటుంది. బాగి చాలా హడావిడిగా ఇంకో రోడ్లో కూరగాయల సంచి పట్టుకొని వెళ్తూ ఉంటుంది. కరుణ అస్సలు వదలకుండా రోడ్డంతా ఇంకా కలిగి తిరుగుతూ వెతుకుతూ ఉంటుంది. అది మళ్ళీ గమనించేసిన బాగి ఒకచోట దాక్కొని, ఇది మళ్ళీ నా కోసమే వెతుకుతోందేంటి, అసలు వదలడం లేదేంటి, ఇప్పుడు నన్ను కనుక చూస్తే ఆయనకి ఖచ్చితంగా చెప్పేస్తుందని బాగి దాక్కొని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇది ఎక్కడికి వెళ్ళింది అని కరుణ అక్కడ ట్రాఫిక్ కానిస్టేబుల్ ఉంటే అతని దగ్గరికి వెళ్తూ ఉంటుంది.